ఆబ్రకదాబ్రా. ఇప్పుడు మీరేం చేస్తున్నారో తెలుసా? ఇంటికెళ్ళి హోంవర్క్ చేసి బాగా తిని పడుకోవాలి. ఆబ్రకదాబ్రా, ఆబ్రకదాబ్రా, ఆబ్రకదాబ్రా. ఇప్పుడు ఈ కీపింగ్ డే ఫంక్షన్ కి ఓ ఇంపార్టెంట్ గెస్ట్ ను పిలవాలి.
కీపింగ్ డేనా అంటే?
అంటే ఉంచుకున్న వాళ్ళ రోజు. ఓహో, ఇప్పుడు మనం బర్త్డే ఎందుకు చేసుకుంటాం?
పుట్టి చచ్చాం కాబట్టి.
మ్యారేజ్ డే ఎందుకు చేసుకుంటాం?
పెళ్లి చేసుకొని చచ్చాం కాబట్టి
కదా. అలాగే కీపింగ్ డే కూడా. మాస్టర్ గారు, ఫంక్షన్ లో కీపింగ్ డే గొప్పతనం గురించి మీరే స్పీచ్ ఇస్తున్నారు.
ఏంటి మాట్లాడేది? ఏంటి మాట్లాడేది? కీపింగ్ డే గురించి మాట్లాడాలా? కీపింగ్ డే గురించి నాకు తెలీదు, తెలిసిన మాట్లాడను.
మాట్లాడరా?
మాట్లాడను.
మాస్టర్ మర్చిపోయినట్టున్నారు. శివాజీ కొట్టాడు రామందు, శివుడిలా వేసాడు రాసిందు.
అమ్మా, నీకు దండం పెడతాను, ఆపేయమ్మా. బాబు, నేను మాట్లాడతాను కదా. కీపింగ్ డే గురించి మాట్లాడడం పౌరుడిగా నా బాధ్యత. ఒక మ్యారేజ్ డే లాగా, ఒక బర్త్డే లాగా, ఒక వ్యాలంటైన్స్ డే లాగా కీపింగ్ డే కూడా ఓ పర్వదినం. ఎంచేతంటే విశ్వామిత్రుడు మేనకని కీప్ చేసి గోమరం చేసి శకుంతల కన్నాడు. దుష్యంతుడు శకుంతల్ని కీప్ చేసి గోమరం చేసి మహాభారతాన్ని కన్నాడని చరిత్ర చెప్తుంది. మొన్నటి కెనడైనా నిన్నటి క్లింటన్ అయినప్పటికీ ఎవరైనా కీపింగ్ డే చేయబట్టి అమెరికా ఇవాళ చరిత్రలో ఎంత ప్రసిద్ధి చెందిందని మీకు నేను సభాముఖంగా మనవి చేస్తున్నాను. అంచేత ప్రతి ఇంట్లోనూ గోపురాలు, ప్రతి పేటలోనూ కీపింగ్ డేలు ఒక పండగలా జరుపుకోవాలని నేను మీకు మనవి చేస్తున్నాను. ఒక వీధికో స్వీపరు, ఒక సభకో స్పీకరు, ఒక భార్యకు కూడా ఒక కీపర్ ఉండాలని చెప్పి
సూపరు.
నేను మీకు సభాముఖంగా మనవి చేస్తున్నాను. నాకు ఈ అవకాశాన్ని కల్పించినటువంటి శివాజీ గారికి నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఏమైంది శిరీష?
డాక్టర్ రండి, ఏమైందో చూడండి. She is pregnant.
ఏంటమ్మా, నెల తప్పిందంటే రైలు పట్టాలు తప్పిందన్నంత ఎక్స్ప్రెషన్ ఇస్తున్నారు. కంగ్రాచులేషన్ చెప్పండి.
కంగ్రాచులేషన్.
Congratulations.
Congratulations Sirisha.
Congratulation. ఎవడు చేసిన కడుపని షేక్ అంటిస్తున్నారా? వీడు కీపింగ్ డే పెడితే కేకులు తిని బొక్కేలు ఇస్తారా? మీ పెళ్ళాలు కీపింగ్ డే చేసుకుంటే పందిర్లేసి మోటార్లు పెడతారా? నిన్ను కడుపా మేడం?
అసలు ఈ కడుపుకి తండ్రి ఎవరు? ఎవడో చేసిన కడుపుకి నేను నాన్నవాలా? ఎవడు పోలికతోనో పుట్టే బిడ్డకి నేను పేరు పెట్టాలి. హలో, అంత సీన్ లేదు, మర్యాదగా బయలుదేరు, హాస్పిటల్కి వెళ్దాం, అబార్షన్ చేయించాలి.
నేను రాను, నేను చేయించుకోను.
నువ్వు రాకపోతే ఇక్కడే చేస్తానే అబార్షన్.
తప్పన్నయ్యా, అన్నయ్యా తప్పన్నయ్యా, తల్లి కాబోతున్నాడు, దాన్ని చేయి చేసుకోవటం, కాల్ చేసుకోవటం.
ఆ రా, నువ్వెవడురా? పెళ్ళాం మొగుడు, నెల తప్పిందే. ఈ కడుపుకి నాకు సంబంధం ఉందన్న నమ్మకం నాకు లేదు.
సంబంధం ఉందన్న నమ్మకం నీకు లేదా?
ఎస్, ఈ కడుపుకి నాకు సంబంధం ఉందన్న నమ్మకం నాకు లేదు.
ఈ కడుపుకి నీకు సంబంధం ఉందన్న నమ్మకం నీకు లేనప్పుడు కడుపు తీయమని చెప్పే హక్కు కూడా నీకు లేదని. అన్నయ్య, నీకు ఈ కడుపుకి సంబంధం ఉందన్న నమ్మకం నీకు లేదని ఇంత కన్ఫామ్ చేసి నువ్వు చెప్తున్నావంటే, చూడు పిన్నమ్మ పాడు పిల్లాడు పైన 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 అని కన్ఫామ్ చేసుకోమంటావా? లేకపోతే ఈ పేటకు నేనే మేస్త్రే దడం అని ఈ కాలనీలో ఏ ఆడదైనా నీకు సర్టిఫికెట్ ఇస్తుందా? చాలా. నువ్వెధవ్వంటే కాదు మంచోడని, దొంగంటే కాదు జెంటిల్మన్ అని ఎవడైనా చెప్పగలరా? నువ్వు మగాడివని చెప్పగలిగేది నీ భార్య ఒక్కటే. అలా నీ భార్య చెప్పాలంటే ముందామె కడుపుకి నీకు సంబంధం ఉందని పది మందిలో ఒప్పుకో. ఆ తర్వాత నీ భార్య కడుపు చించుకుంటావో చీల్చుకుంటావో నీ ఇష్టం. నాకసలు సంబంధం లేదు, నమ్మకమే లేదు అని కడుపు బద్దలు కొడతాను, చచ్చిపోతా. జాగ్రత్త.
ఏమైంది అల్లుడు గారు?
ఆ మావయ్య గారు రండి. ఏం లేదండి, మీ కూతురు నెల తప్పిందండి. పుట్టబోయే బిడ్డ మీ కూతురు పోలికతోనో మేనమామ పోలికతోనో పుడతాడేమో తప్ప నా పోలికతో చచ్చినా పుట్టడండి. ఎందుకంటే నెల తప్పించింది నేను కాదండి.
అల్లుడు గారు,
హా, హండ్రెడ్ పర్సెంట్ మీ అల్లుడినే, మీ కూతురికి మొగుడినే. కానీ ఆ బిడ్డకి మాత్రం తండ్రిని కాను.
రండి నాన్న, ఇదేనా రావడం?
ఏమిటమ్మా ఏమిటిదంతా?
ఏం లేదు శిరీష, నీ కీప్ గురించి, కీపింగ్ డే గురించి మావయ్య గారికి చెప్తున్నాను.
ఏమిటండి ఇంగ్లీష్ తెలియ నాన్నగారికి కీపింగ్ డే అంటే ఏంటో ఎలా తెలుస్తుంది? ఏం లేదు నాన్న, మొగుడు పెళ్ళానికి తాళి కట్టిన రోజున మ్యారేజ్ డే అంటారు, బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ ఉంచుకున్న రోజున కీపింగ్ డే అంటారు. నేను నా బాయ్ ఫ్రెండ్ చేసుకున్నా నాన్న కీపింగ్ డే.
మొగుడు ముందే నిలబడి ఇంకొకడు ఉంచుకున్నానని కన్న తండ్రితో చెప్పేదాకా వచ్చావంటే నువ్వు చాలా దూరం వెళ్ళిపోయావే.
అలా కాదు మావయ్య గారు, కోబనం అని.
నువ్వేం చెప్పొద్దు బాబు, ఏం చెప్పొద్దు. ఇంకా దీని పురాణం వింటూ పోతే నా గుండె పగిలి ఇక్కడే చస్తాను. నా ముందే ఇంత దిగదారి మాట్లాడుతుందంటే ఇది ఎంత చెడిపోయిందో నాకు అర్థమైంది బాబు. నన్ను క్షమించు బాబు, నువ్వు మర్యాదస్తుడు కాబట్టి ఇంతదాకా ఊరుకున్నావు. అదే ఇంకొకటి ఇంకొకడైతే దీన్ని తగలబెట్టి పారేసుండేవాడు. ఈ మద పిచ్చి పట్టిన దాన్ని నీ ఇంట్లో ఉంచితే నాకు పాపమయ్యా. దీన్ని నాతోనే తీసుకెళ్లి కాళ్ళు విరగ్గొట్టి కాటికి పంపించి నా పరువు కాపాడుకుంటాను. ఆ పద పదవే.
నమస్కారం సార్. నేనే సార్ మీ అమ్మాయి కీప్ని. మీ అల్లుణ్ణి కాదని అతని ముందే ఎవరి పక్కలోకైతే మీ కూతురు చేరిందంటున్నాడో వాణ్ణి. నమ్మబుద్ధి కావడం లేదా? మీరు పట్టుదలకు పోయి చస్తానంటే ఈ పెళ్ళొద్దనుకొని వెళ్ళిపోయిన నేను మీ కూతురికి కీప్నంటే మీరు నమ్మి తీరాలి సార్. మా నాన్నుంటే నాకేంటి, చస్తే నాకేంటి, నాకు నువ్వే కావాలి అంటూ నా దగ్గరకొచ్చిన శిరీషని తప్పమ్మా అని చెప్పి పంపించిన నేను మీ అమ్మాయికి కీపునంటే మీరు తప్పకుండా నమ్మి తీరాలి సార్. మీ అల్లుడు మా ఇద్దరి మీద డౌటు పడి ఇంటింటికి తిరిగి అరుగుల మీద పడుకున్నాడు కాబట్టి, శివాజీ నా పెళ్ళాన్ని ఉంచుకున్నాడని కాలేజీ మొత్తం పుకార్లు లేపుకున్నాడు కాబట్టి, మీ అల్లుడి నింద నిజం చేయడం కోసమైనా నేను మీ అమ్మాయి కీపునని మీరు ఖచ్చితంగా నమ్మి తీరాలి సార్.
ఎందుకు నమ్మరండి? తప్పకుండా నమ్ముతారు. ఇరవై ఏళ్లుగా ఆయన గారి పెంపకంలో పెరిగిన పిల్ల పెళ్లికి ముందు అదే ఊరిలో ఎవరితోనైనా తిరుగుంటే తప్పకుండా నమ్ముతారు. ఈ ఇరవై ఏళ్లుగా తిరుగుబోతు కాని అమ్మాయి పెళ్ళయ్యాక మూడు నెలల లోపలే తిరుగుబోతు అయ్యిందంటే ఒకటి మీ అల్లుడు మగతన లేనివాడు, లేకపోతే కొజ్జావాడై ఉండాలి. అలాగైతే తప్పకుండా నమ్ముతారు. మీ కూతురు మీద అనుమానంతో ఈయన గారి చెల్లెలి పెళ్లి చెడగొట్టారండి మీ అల్లుడు గారు. ఈ కాలనీలో ప్రతి ఇంటి తలుపు తట్టి మీ కూతురికి శివాజీకి అక్రమ సంబంధం ఉందని మరీ చెప్పాడయ్యా మీ అల్లుడు గారు.
పిల్లాడు మేనమామ పోలిక చాలా అదృష్టమని మనం అనుకుంటే ఛీ, సొంత అన్నతోటి తిరిగిందా అనేంతగా కళ్ళు మూసుకుపోయాయి సార్ మీ అల్లుడు గారికి.
నీ ముఖాన ఊసుంటే ఆ ఉమ్ము కూడా సిగ్గుపడేది నా కుక్క. బంగారం లాంటి వాడికిచ్చి పెళ్లి చెయ్యమని నా కూతురు అడిగితే వజ్రం లాంటి వరుణ్ణి తెస్తానని చెప్పి బురదగుంటలో జలగనిచ్చి కట్టానురా. దాని గొంతు కోసిన నేరం నాదిరా, నాది. నీలాంటి వాడి కాళ్ళు కడిగినందుకు పురుగులు పడి చస్తానని గట్టి నమ్మకంతో చెప్తున్నానురా. నా కూతుర్ని తీసుకుపోయి నీలాంటి మొగుణ్ణి వదిలేసిన ఆడపిల్ల అని గర్వంగా చెప్పుకుంటాను. నా ఇంట్లోనే ఉంచుకుంటాను, నా ఇంట్లోనే ఉంచుకుంటాను రా.
పదమ్మా వెళదాం.
ఏంటి సార్, కూతుర్ని ఇంటికి తీసుకెళ్లిపోతున్నారా?
ఇంకా ఇక్కడే ఉంచమంటావా బాబు? పలానా శిరీష పలానా శివాయితో తిరుగుతుందని, మొగుడు చేతనే పక్కలేయించుకుంటుందనే పుకారు మా ఇంటికి చేరే వరకు ఇక్కడే ఉంచమంటావా దాన్ని?
అందుకని మీ కూతురు తిరుగుబోతని ఒప్పుకొని తీసుకుపోతారా? మీ పిల్లను శాశ్వతంగా చెడ్డదాన్ని చేసేస్తారా సార్? ఆడపిల్లని పుట్టింటికి ఒంటరిగా కాన్పుకైనా తీసుకెళ్ళాలి, కట్టుకున్నవాడు కాటికెళ్ళాకైనా తీసుకెళ్ళాలి. కడుపు పండి తీసుకెళ్తే పద్ధతి గాని కడుపు మండి తీసుకెళ్తే అది మీకే తలంపులు సార్.
అతను కళ్ళు తెరిపించి మీ అమ్మాయి కాపురం నిలపడానికే ఈ ఇంటికి వచ్చాడయ్యా శివాజీ.
ఈ బాబు మీద ఏమాత్రం నమ్మకం అన్నా మీ అమ్మాయి గారిని ఈడ వదిలేసి వెళ్ళిపోండి బాబు.
తల్లి కాబోయే నా కూతుర్ని కన్న భూమిని తల్లిగా చూసుకునే సైనికుడి చేతిలో పెట్టానన్న భరోసాతో వెడుతున్నాను బాబు. వస్తానయ్యా, వస్తా బాబు.